అందరికీ హాయ్ అండి, నేను మీ Rajesh Jakka. దయచేసి అర్థం చేసుకోండి, చాలామంది ప్రొఫైల్స్ పెడతా ఉంటారు, మీకు రిప్లై లేదని మీరు తప్పుగా మాత్రం అనుకోకండి. ఎందుకంటే చాలామంది నేను రిప్లై ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఇప్పుడు 10 ఫైళ్ళు వచ్చాయనుకోండి, 10 ఫైళ్ళు కంప్లీట్ అయిన తర్వాత 11 ఫైల్ తీసుకుంటే బెటర్. కానీ 1000 ఫైల్స్ తీసుకొని ఏవి చేయలేకుండా ఉంటే ఇబ్బంది అవుతుంది, ఏదేమవుతుందో కూడా తెలియదు. కాబట్టి దానికోసం నేను ఫైల్స్ తీసుకుంటాను. అయ్యే ఫైల్స్ తీసుకొని అవి కంప్లీట్ చేయించిన తర్వాత నేను మళ్ళీ కొత్త ఫైల్స్ వాళ్ళకి కంపల్సరీగా నేను రిప్లై ఇస్తాను. నేను ఆల్రెడీ వాట్సాప్లో మెసేజ్ కూడా పెట్టాను, మీరు ఏదైతే లోన్ కావాలనుకుంటున్నారో దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ అవి పెట్టండి అని చెప్పాను. నిన్న ఒక అతను డాక్యుమెంట్స్ ఎలా పెడతారు, ఎందుకు పెడతారు అని అంటున్నాడు. అయితే మీరు లోన్ కావాలి అనుకుంటే మీరు పెట్టండి, మీకు అవసరం లేదనుకుంటే వేరే సోర్స్ ఉంటే ట్రై చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. నా సైడ్ నుంచి 100% పక్కాగా జెన్యున్గా ఉంటేనే నేను పని చేయిస్తాను. మోసాలు లేకపోతే ఇట్లాంటివి మన దగ్గర కుదరవు. నిజాయితీగా, ధర్మబద్ధంగా నిజాయితీగా ఉంటేనే ఫైల్ అయినా ఏదైనా సరే నీట్గా చేయిస్తాను పని. నన్ను 100% నమ్మచ్చు. నా తరపు నుంచి ఎవరైనా పొరపాటు చేసి ఏదైనా డబ్బులు అడిగినా సరే నాకు ఇన్ఫార్మ్ చేస్తే డబ్బులు ఎవరికి కూడా నాకు తెలియకుండా ఎవరికి డబ్బులు వేయకండి. పర్సనల్ లోన్ అవ్వచ్చు, బిజినెస్ లోన్ అవ్వచ్చు, మార్టిగేజ్ లోన్, ఏ లోన్ అయినా సరే నాకు తెలియకుండా సింగిల్ రూపీ కూడా ఎవరికి చేయకండి. ఎందుకంటే పని చేసిన తర్వాత నేను తీసుకుంటాను. ఒకవేళ ప్రాసెసింగ్ లేకపోతే ఏదైనా వేరే విషయంలో ఏదైనా ఖర్చు అయ్యేటట్టుంటే దానికి నాకు ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి. దాన్ని బట్టి దానికి ఇవ్వాలా లేదనేది కూడా నేను చెప్తాను. గుడ్డిగా నమ్మేసి ఎవరికి పడితే వాళ్ళకి డబ్బులు ఇవ్వకండి. కొంచం ఓపికతో వెయిట్ చేయండి, ఖచ్చితంగా అందరికీ రిప్లై ఇస్తాను. జై భారత్.